చాలామంది ఆడవారు పీరియడ్స్ ఆగిపోయే ముందు బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము అండ్ ఇర్రెగ్యులర్గా అవ్వడము కామన్ అని అనుకుంటారు. కానీ సిమ్టమ్స్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు అండ్ డాక్టర్ని ఎప్పుడు కలవాలి. సో ఈరోజు ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడకి హెచ్బి ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. నార్మల్గా మనం హెచ్బి లెవెన్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తాము. అది డ్రాప్ అయ్యే కొద్దీ మనకి హార్ట్ మీద బర్డెన్ పడి మనకి ఆయాసం రావడము, టైర్డ్నెస్ ఉండడము, కళ్ళు తిరగడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. But to our surprise, she was completely all right. ఎందుకు ఇట్లా మీకు బ్లీడింగ్ అవుతుంది అని ఎవాల్యుయేట్ చేస్తే, she has a very large fibroid in her uterus and తనకు సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి heavy bleeding అవుతుంది. The only reason she didn't approach to doctor is periods ఆగిపోయే ముందు ఇట్లా బ్లీడింగ్ ఎక్కువ అవడం అనేది కామన్ అని నాకు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు అని తను అప్రోచ్ కాలేదు. ఆవిడ చెప్పినట్టే menopause వచ్చే టైంలో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అవడం అనేది కామన్గా చూస్తాము. కానీ heavy bleeding అనేది మీకు బ్లడ్ బాగా డ్రాప్ అయిపోయే అంత బ్లీడింగ్ వస్తుంటే we should not ignore it. డాక్టర్ని ఎప్పుడు అప్రోచ్ కావాలి? మీకు పీరియడ్స్ అనేవి చాలా హెవీగా అవుతున్నాయి, మీరు రొటీన్గా మార్చుకునే ప్యాడ్స్ కంటే చాలా ఎక్కువ సార్లు మారుస్తున్నారు, ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీస్ ఉన్నాయి, లేకపోతే మీకు పర్సనల్గా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది, షుగర్ ఉంది, బీపీ ఉంది, బ్లడ్ డ్రాప్ అవుతుంది అంటే టైర్డ్నెస్ ఉండడము, చెస్ట్ పెయిన్ రావడము, కళ్ళు తిరగడము, బ్లీడింగ్ బ్లీడింగ్కి మధ్యలో బ్లీడ్ అవ్వడము, సెక్షువల్ కాంటాక్ట్ తర్వాత బ్లీడ్ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మీరు లేట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని కలవాలి.